డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి మెమోరియల్ అవార్డుని ఈరోజు చాలా దుర్దినం, ప్రజల హృదయాలను గెలుచుకున్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రి గారు మనందరి నుంచి దూరం అయినటువంటి రోజు. వారి జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఈరోజు మనం అందరం ఇక్కడ వారి మార్గంలో వారి కోరికల మేరకు పనిచేస్తున్నటువంటి కొద్ది మంది వ్యవసాయానికి సంబంధించినటువంటి పెద్దల్ని ఈరోజు సన్మానించుకుంటున్నాం. డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి పేరు మీద జయంతులు వర్ధంతులు చేసుకునే కార్యక్రమమే కాకుండా ఆ సందర్భంగా వారు చేసినటువంటి పనులన్నింటినీ మనం గుర్తు చేసుకుంటూ భవిష్యత్ తరాలకి అందించాలనేటువంటి ఆలోచనతో మొన్న జరిగినటువంటి 76వ జయంతి సందర్భంగా డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి పేరు మీద ఒక ఫౌండేషన్ ని ఏర్పాటు చేసి ఆ ఫౌండేషన్ ద్వారా వారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వ్యవసాయ శాఖలో సేవ చేస్తున్నటువంటి వాళ్ళకి ముందుగా ఒక అవార్డు ఇవ్వాలనేటువంటి ఆలోచనని ప్రకటించడం జరిగింది. దాని గురించి ఆలోచన 76వ జయంతి సందర్భంగా ప్రకటన చేయటం జరిగింది. ఆ ప్రకటనలో భాగంగానే ఈరోజు భారతదేశంలోనే వ్యవసాయ రంగంలో రైతులు, వాళ్ళ శ్రమ, వాళ్ళ ఇబ్బందులు, ఉత్పత్తికి సంబంధించినటువంటి కార్యక్రమంలో భాగంగా సేంద్రియ వ్యవసాయం ద్వారా ఈ దేశానికే కాదు ప్రపంచానికి కూడా ఒక సందేశం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి శ్రీ సుభాష్ పాలేకర్ గారికి 25 లక్షల రూపాయల నగదు అవార్డుని వారికి అవార్డు ఇస్తూ 25 లక్షల రూపాయల నగదు అవార్డుని బహుశా వ్యక్తిగతంగా ఈనాటి వారికి ఒక నగదు అవార్డు ఇంత పెద్ద మొత్తంగా ఇచ్చినటువంటి అవార్డు బహుశా నాకు తెలిసినటువంటి పరిజ్ఞానంలో ఇదే మొదటిది అనుకుంటున్నాను నేను. అటువంటి అవార్డుని వారు మిత్రులుగా పెద్ద ఎత్తున చేయాలనేటువంటి ఆలోచనతో డాక్టర్ రామచంద్రరావు గారు వారి మనవళ్ళు ముందుకొచ్చి మాస్టర్ సాత్విక్ శ్రీరామ్ గారు, డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు, కె రామ్ గారు ముందుకొచ్చి ఆ చెక్ని ఈరోజు డాక్టర్ సుభాష్ పాలేకర్ గారికి అందించినటువంటి ఈ సందర్భం నిజంగా ఆ ముగ్గురు చిన్నారుల్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఈ అవార్డు, మొట్టమొదటి అవార్డు ఆయనకి ఇష్టమైనటువంటి ఆ వ్యవసాయ కార్యక్రమం పైన ఇస్తూ భవిష్యత్తులో కూడా ఈ అవార్డు ప్రతి సంవత్సరం కూడా ఇవ్వాలనేటువంటి ఆలోచన ఈ ఫౌండేషన్ ద్వారా వారి మిత్ర బృందం అందరూ కలిసి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా అభినందించడమే కాకుండా మనమందరం కలిసి వారి ఆలోచనల్ని, వారి మార్గాన్ని ముందుకు తీసుకొని పోవటం కోసం ప్రయత్నం చేద్దామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను.